నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నాకు తెలిసి నేను ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు.
ఏటో అనిపించుకున్నాడు రా. అక్కడ ఏమన్నేమో
నీలో అతి మంచితనము, అతి నిజాయితీతనం.
ఇక్కడ ఏటూనేమో అబద్ధమే ఆడలేదు అంటాడు.
సరిపోయారు ఇద్దరును.
అందుకే ఇప్పుడు బయటికి పోయాడు.
చూడన్నా, అవినాష్ రెడ్డికి ఫోన్ చేస్తే జగనన్న వాళ్ళ బాబాయ్ గుండెపోటుతో చచ్చిపోయాడని చెప్పాడంట.
ఇదేరా మరి చంపినోడి దగ్గరే స్టేట్మెంట్ తీసుకోవడం అంటే. ఏదేమైనా ఈయన పార్టీ నుంచి బయటకు పోతూ జగనన్నని అవినాష్ రెడ్డిని ఇద్దరిని జైలుకు పంపేటట్టు ఉన్నాడు రా.
అప్పుడు ఆయన కూడా పోతాడు కదా.
ఆయనకి తెలుసు కదా ఒక్కడే పోతే బాగోదని.
చూడన్నా, అన్నకు ఫోన్ చేసి పార్టీకి న్యాయం చేయలేనని చెప్పాడంట.
పార్టీకి న్యాయం ఏం చేస్తాడు రా? రాత్రిపూట పార్టీలో న్యాయం చేయాలి, నమ్ముకున్న ఫీమేల్కి మేలు చేయాలి.
కరిచేది కుక్క, ప్రెస్ మీట్లో అరిచేది మా రోజక్క.
ఏంట్రా అక్క కుక్క అని కుక్కతో పోలుస్తున్నావేంటి?
అంటే విశ్వాసం ఉండేది ఏదక్క?
కుక్క.
మరి మన పార్టీకి అన్నకి విశ్వాసంగా ఉండేది నువ్వే కదా
అయితే ఓకే.
అక్క. విజయం
ఆగండి అమ్మా ఆగండి, మీ ఆశీస్సులు కావాలి.
ఎందుకు? నేను ఐసీయూలో జాయిన్ అవడాక? నీది మామూలు లెగ్గా, ఐరన్ లెగ్గే. మొన్న నువ్వు కుంభమేళాకి వెళ్ళావనుకోలేదు, అక్కడ ముప్పై మంది చనిపోతే అప్పుడు నువ్వు వెళ్ళావని క్లారిటీ వచ్చింది. లెగ్గు మహిమ. దరిద్రానికి నీకు దగ్గర సంబంధం ఉన్నట్టుందే, బ్యాడ్ లక్కి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టినట్టున్నావే.
బ్యాడ్ లక్ అయితే లాస్ట్ టైం నేను మినిస్టర్ ఎలా అయ్యానమ్మా?
అది జనాల బ్యాడ్ లక్. జగన్ వదిలేసి మేం బాగుపడ్డాం, నువ్వు వాడిని వదిలే, వాడు బాగుపడతాడు.
అనే ఆ చెవులో ఎట్టు పెట్టుకుంటావు కానీ ఓ పాల చూడు, సాయని మన చెవులో పువ్వు పెట్టే మాటలు మాట్లాడుతున్నాడు.
నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నేను ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు.
అవునరా, పెద్ద పువ్వు పెట్టేశాడు.
జగనన్న కూడా పెడతాడేమో నెక్స్ట్.
అవినాష్ ఏం జరిగింది ఇట్లా విలేకరులు అడుగుతా ఉన్నారు ఏంటి అని, గుండెపోటు అని అని చెప్పి చెప్పారు.
పెట్టేశాడు అన్నయ్య, పువ్వు కాదు ఏదో పెద్దదే పెట్టేశాడు.
సార్ వ్యవసాయం ఎక్కడ చేయబోతున్నారు సార్?
వ్యవసాయం ఎక్కడ చేస్తాడంటావు అన్న?
ఆయన ఫామ్ హౌస్లో
సూర్యుడు రాగానే మొదలెడతాడా
కాదు, సూర్యుడు వెళ్ళినాక మొదలెట్టి మళ్ళీ రేపు సూర్యుడు వచ్చే వరకు చేస్తాడు వ్యవసాయం.
ఏంటి? మరి ఆయన ఏంటో మార్స్లో చేస్తానంటున్నాడు.
మార్స్ కానీ లేకుండా ఉంటే చంద్రమండలంలో కానీ చేయబోతున్నాను.
మరి మనుషుల మధ్య చేస్తే దొరికిపోతాడు కదా వ్యవసాయం.
ఏంటి ఇదేం వ్యవసాయం? వ్యవసాయం ఇదేనా?
రింగ్ టోన్ రా.
ఇంకానా?
ఓం శాంతి ఓం శాంతి. బాగుందిరా రింగ్ టోను.
ఏంటి బాబాయ్ ఎటు వెళ్తున్నారు ఎండలో?
రెవెన్యూ ఆఫీసులో కొంచెం పని ఉందిరా.
మన కూటమి ప్రభుత్వంలో మనం ఏ ప్రభుత్వ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు బాబాయ్.
మరి
మన దగ్గర ఫోన్ ఉంటే చాలు, ప్రభుత్వం మన చేతిలో ఉన్నట్టే.
ఎట్లాగురా?
వెరీ సింపుల్ బాబాయ్, మన లోకేష్ బాబు మన కోసం ప్రజలకు ఇబ్బంది లేకుండా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాడు.
అంటే
ఇప్పుడు మన వాట్సాప్లో nine double five two three double zero double zero nine నెంబర్ని యాడ్ చేసుకుంటే ప్రభుత్వం మన చేతిలో ఉన్నట్టే బాబాయ్.
అవునా?
ఆర్టీసీ, రెవెన్యూ ఇలా నూట అరవై ఒక పౌర సేవలను మన వాట్సాప్ ద్వారా పొందొచ్చు బాబాయ్.
భలే ఈజీగా ఉందిరా.
అంతేకాకుండా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వ పథకాలు, వాటి అర్హతల గురించి కూడా తెలుసుకోవచ్చు బాబాయ్. ఇంకా మనకేమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇందులో కంప్లైంట్ పెట్టవచ్చు బాబాయ్. ఆ కంప్లైంట్ ఏ స్థాయికి ఉంది, ఎవరు చూసారో కూడా తెలుసుకోవచ్చు బాబాయ్.
వాట్సాప్ గవర్నెన్స్ అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి లాంటిది అనమాట. సూపర్ రా. సాంకేతిక నైపుణ్యంతో సామాన్యుల సమస్యలు తీర్చడానికి వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చిన మన లోకేష్ బాబుకి సెల్యూట్ రా.
బాబాయ్, నేను ఎక్కడైనా చూసావా?
ఎవరైనా ఎక్కడ చూసినట్లేదే.
అదేంటి నువ్వు పక్షి టీవీ చూడవా?
ఆ పక్షి టీవీ చూసే ఉన్న చూపు కూడా తగ్గిపోయిందబ్బా.
అదే సైకో, ఎగ్ పఫ్, అవినీతికి ఆధార్ కార్డు లాంటి వాడు.
ఓ, ప్రతిపక్ష హోదా కోసం చిన్నపిల్లడి చాక్లెట్ కోసం మారం చేసినట్టు చేస్తుంటాడు ఆయన. ఆంధ్రప్రదేశ్ ప్రజలు పక్కన పెట్టిన ఆయన కోసం నువ్వెందుకు పట్టించుకుంటున్నావు?
నేను పులివెందుల్లో ఉంటానండి, ఆయన కోటేశాను.
అయితే క్షమించడానికి తప్పు చేసావు.
అది ఇప్పుడే తెలుస్తుందండి. అసెంబ్లీకి వెళ్ళక మా ప్రాబ్లమ్స్ పట్టించుకోక అసలు నేను ఎక్కడ కనబడ్డాడు చెప్పండి?
మనోసారి కరెంటు బిల్లుల కోసం ధర్నాలు చేశారు కదా, అక్కడ ఒకసారి కనిపించినట్టున్నాడండి.
దగా చేసేది ఆయనే, ధర్నాలు చేసేది ఆయనే.
ఇంకోసారి కనిపిస్తుంటాడన్నా.
ఎక్కడ?
శవం దగ్గరికి అమూరు రావడానికి పది నిమిషాల ముందు ఈయన వస్తూ ఉంటాడన్న.
శ్మశానంలో శవాలను నక్కలు పిక్కో తింటో లేదో తెలియదండి, కానీ నేను నటనతో శవాల్ని పిక్కో తింటాడండి. చూడండి ఎట్లా చూస్తున్నాడు. ఈరోజు మా దొంగపాటికి రాజీనామా చేస్తూ దొంగగా నేను రిటైర్ అవుతున్నాను.
ఎందుకంటే దొంగిలించిన ఆస్తులు కాపాడుకోలేకపోతున్నావు కదా.
ఎస్, దొంగలించిన ఆస్తులే కాపాడుకోలేకపోతున్నాను, అందుకే దొంగతనం నుంచి బయటకు వచ్చేస్తున్నాను. ఇన్ని సంవత్సరాలు దొంగతనం చేసే అవకాశం ఇచ్చినటువంటి అన్నకి ఏమి ఇవ్వలేను.
ఆయన తీసుకోగా మిగిలేదే కదా మీకు ఇచ్చేది.
Yes correct. అన్న ఇసుక మాఫియా చేసేవాడు, అందులో కొంచెం ఇసుక నేను దొంగతనం చేసేవాడిని. అన్న ల్యాండ్ మాఫియా చేస్తే అందులో కొంచెమే ల్యాండ్ నేను తీసుకునేవాడిని. అంటే సజ్జల కంటే ఎక్కువ ఏం కాదులే, కానీ నా దొంగతనాన్ని బయటపెట్టి ఈరోజు నేను బయటికి రావడానికి కారణమైన మీడియా
ఆంధ్రజ్యోతికి, ఈనాడుకి, టీవీ ఫైవ్కి, మహా టీవీకి.
తల వంచి నమస్కారం చేస్తున్నాను.
రాజు,
మాధురి,
మనిద్దరం మగధీరాలో రామ్ చరణ్ కాజల్లో ఉన్నాం కదా.
అవునవును.
దువ్వాడా, నువ్వు మగధీర కాదు, ముసలిధీర.
నువ్వేం చూసావని అలా మాట్లాడుతున్నావు? మా రాజాలో
నువ్వు చూసింది నేను చూడలే తల్లి. ఏదేమైనా నువ్వు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ దువ్వాడా.
యూత్కా?
కాదు, బూత్కి. ఏంటి మీడియాలో నెక్స్ట్ ఏదో చిన్న దువ్వాడని ప్లాన్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు?
నెక్స్ట్ ఫ్యూ డేస్లో చిన్న దువాన్ని ప్లాన్ చేస్తున్నాం.
బిడ్డ అంటే ఆర్డర్ పెడితే రావడానికి స్విగ్గీలో ఫుడ్ అనుకుంటున్నారా? కట్టబట్టుకున్న వయసులో అవసరమా?
నీకు కర్ర పట్టుకున్న వయసే తెలుసు, కానీ ఆయన కరస్వామి యుద్ధమే చేస్తాడు.
వామ్మో, నీ కర్ర ఇంత స్ట్రాంగ్ దువ్వాడా?
అరే ఏంటిది, గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగకుండానే బర్త్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఏది అప్లై చేస్తే అది వచ్చేస్తుందిరా.
మరి అది మా లోకేష్ బాబు అంటే.
వాట్సాప్లోనే ప్రభుత్వం అందుబాటులోకి వచ్చేసిందా?
దీన్నే వాట్సాప్ గవర్నెన్స్ అంటారు. మీకు తెలిసి ఉండదు, ఎందుకంటే మీరు వాట్సాప్ని ఓన్లీ వీడియో కాల్ కోసం మాత్రమే వాడతారు కదా.
గోరంట్లా నీ వల్ల మొహం చూపించుకోలేకపోతున్నావు.
ప్రజలని ఆఫీసుల చుట్టూ నడిపించేవాడు కాదు లోకేష్ అన్న, ప్రజల కోసమే నడుచుకుంటూ వచ్చేవాడు. అలా యువగళంలో నడుచుకుంటూ వచ్చి ప్రజల కష్టాలని విని ఈరోజు ఏ వ్యక్తి కూడా ఆఫీసుల చుట్టూ తిరగకూడదని చేతిలో ప్రభుత్వాన్ని ఉంచాడు.
మా అన్న కూడా జనాల కోసం నడిచి వచ్చాడుగా.
తర్వాత నడిపించాడుగా ఆఫీసుల చుట్టూ. అప్పుడు మాట ఇచ్చాడు,
ఫోన్ లో ఎట్లయితే ఈరోజు బటన్ నొక్కితే భోజనం ఇంటికి వస్తుందో, మీరు బటన్ నొక్కితే బీసీ సర్టిఫికేట్ అందజేసే బాధ్యత నేను తీసుకుంటాను. మన మిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం, ప్రజల చేతిలో పాలన, మాది ప్రజా ప్రభుత్వం.
ఇప్పుడు నిజం చేశాడు. కొంతమంది ఉంటారండి, మాట తప్పం మడం తిప్పమని మదర్ అండ్ సిస్టర్ దగ్గరనే మాట తప్పుతారు. ఛీ!
ఏంట్రా మీ బాబు గారు ప్రెస్ మీట్ చూస్తున్నావా? సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వకుండా అప్పులో ఉన్నాయి నిధులు లేవని కథలు చెబుతున్నాడంటగా. సూపర్ సిక్స్ మీ బాబు వాళ్ళు కాదులేరా. ఏమే అన్నం పెట్టు.
ఇంట్లో సరుకులు అయిపోయినాయండి, మూడు రోజులైంది చెప్తానే ఉన్నా. ఇందాక అప్పులోళ్ళు కూడా వచ్చి గొడవ చేస్తున్నారండి.
ఈ అప్పులు ఎలా తీర్చాలో, ఈ సంసారం ఎలా ఏదాలో అర్థం కావట్లేదు.
ఏంటి బాబాయ్ కుటుంబాన్ని ఎదిలేకపోతున్నావు? నీకున్న కొంచెం అప్పుకే ఇలా అవుతున్నావు? ఐదేళ్ళు మీ అన్న చేసిన అప్పు ఎంతో తెలుసా? లక్షల కోట్లు. బాబుగారు ఒకవైపు దాని వడ్డీలు కడుతూ, ఇంకోవైపు ప్రజలకు సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా ఇస్తూ రాష్ట్రాన్ని తన సొంత కుటుంబంలా చూసుకుంటున్నారు. ఆయన చెప్పింది మీ అప్పుల గురించి, అవినీతి గురించి, అంతేగాని ఆయన చేయడం కాదు. బాబుగారి గుండెల్లో ఎంత భారం ఉన్నా ప్రజలకు ఇచ్చిన మాట కోసం భరోసాని ఇస్తున్నాడు. ఆ కండు వేసుకుంటే మీ మనసు మంచి రెండు చచ్చిపోతాయి. ఛీ!
ఏదేమైనా అన్నం చూస్తే పాపం అనిపించదురా.
అన్ని పాపాలు చేశాడు కదా మరి. కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి వల్ల రాబోయే రోజుల్లో మన పార్టీ ఆనవాళ్ళు కూడా ఉండవు. మన పార్టీలో ఓడిపోయిన వాళ్ళ ఫ్యూచర్ ఏంటంట?
ఏముందిరా, ఇప్పుడు నాని ఉన్నాడు, నమ్మలేదానే నమ్ముకుంటాడు, అమ్ముకుంటాడు.
ఏంటది
పాన్ పరాగులు గుట్కాలు.
మరి? డైమండ్ రాణి
ఏముందిరా, ఇక్కడ పనికిరావని జనాలు జడ్జిమెంట్ ఇచ్చారు, మళ్ళీ వెళ్ళి జడ్జిగా చేసుకుంటుంది.
పర్ఫార్మెన్స్ బాగా చేస్తుంది అన్న.
ఇక్కడ ఐదేళ్ళు పర్ఫార్మెన్స్ చేసింది, పక్కన పెట్టారు జనాలు.
కరెక్టే. మరి మాజీ IT Amarnath,
గుడ్లు విలువ తెలిసినాడు గుడ్లే అమ్ముకుంటాడు.
మరి రజనీ,
ఆమె ఇది అదే అని ఏమి లేదురా, ఏదైనా చేయగలుగుద్ది. అన్నయ్య ప్రెస్ మీట్కి పోతే ఎవరు రావట్లేదని వెనకాల ఆవిడని పెట్టుకుంటున్నాడు, అట్రాక్షను.
మరి మన సాయన్న పదవికి పార్టీకి రాజీనామా చేశాడు కదా.
ఆయన రాజీనామా చేసిందే శాంతితో బతకడానికి, అదేరా మనశ్శాంతితో బతకడానికి.
కరెక్టే.
సూర్యుడు, సూర్యుడు, ఇంకా సూర్యుడు ఎక్కడిది?
అన్న వస్తున్నాడు
చీకటే.
అన్న వస్తుండా? ఎప్పుడు వస్తున్నాడు?
నెక్స్ట్ మంత్.
వచ్చే ముందు చెప్పండి, తాళం వేసుకొని పక్క స్టేట్కి వెళ్ళిపోతా.
ఎందుకు అన్న మళ్ళీ వస్తున్నాడు మీకు న్యాయం చేయడానికి.
ఎందుకు వస్తున్నాడు? ఐదేళ్ళు అన్యాయం చేసి న్యాయం చేయడానికి వస్తున్నాడా? నవ్వు వస్తుంది నాకు.
ఏదేమైనా వస్తాడు, మీకు ముద్దులు ఇస్తాడు, చెంపకు చెంపలు అంటించి.
మా బతుకులో నిప్పంటించి ఇప్పుడు చంపకు చంపంటిస్తాడా? అయితే నేను చచ్చిపోయినా చెప్పండి.
అది అన్నకి ఇంకా మంచిది, బతుకున్న వాడికంటే పోయిన వాడి మీద ఎక్కువ ఫోకస్.
ఈరోజు మా రాజా కోసం నేను చేసిన రెసిపీ ములక్కాయ సాంబార్.
వచ్చిందమ్మా వయ్యారి రాజా అనుకుంటూ.
ఈ ములక్కాయ సాంబార్ అంటే మా రాజాకి చాలా ఇష్టం. ఇది తింటే చాలు ఇక నన్ను నిద్రే పోనివ్వడు.
ఏ గురక పెడతాడా?
ముద్దులు పెట్టి. నాకు ములక్కాడ కొరగడం కంటే నిన్ను కొరగడమే ఇష్టం.
చాలండి మీ సరసాలు.
ఇక్కడ నేను కొరుక్కుంటున్నా ఇది చూసి.
రేపు జూనియర్ దువ్వాడికి ఏం పెడదాం?
అది
వెనకటికి నీలాంటోడే బేబీ లేదంటే బేబీకి గౌన్ వేద్దామా సూట్ వేద్దామా అని అన్నానంట. ముందు బేబీని కనండి, జరగాలంటే దేవుడే దిగి రావాలి.
వాడు నా పోలికి రావాలా లేకపోతే మీ పోలికి రావాలా?
మీరు కళ్ళలో కంటారేమో కానీ కనడం మాత్రం కష్టమే.
నా చేతి సాంబార్ అంటే మా రాజా జుర్రేస్తాడు.
నిన్నే జుర్రేశాడు, నీ సాంబార్ పెద్ద విషయమా?
మీకు వెజ్ ఇష్టమా నాన్ వెజ్ ఇష్టమా?
నీకు తెలుసు కదే, నీ చేత్తో విషమిచ్చినా ఇష్టమేనని.
ఫస్ట్ తొందరగా అది ఇచ్చేయి.
తమ్ముడు ఏం కాదా చూడు, తమ్మునికి నేను ఎంత ఎంత ప్రేమరా అన్నా అన్నా నడుస్తా ఉన్నాడు.
మరి గాయమైన తల మీద కొడితే అరవడా?
చూసుకోలేదురా.
నువ్వు చూసే కొట్టుంటావులే నాకు తెలుసు.
ఇది హాస్పిటల్ ఏంటి? ఈ కూటమి ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం. ఇక్కడ ఒక సెలైన్ బాటిల్ లేదు, అసలు డాక్టర్స్ లేరు, ఏం జరుగుతా ఉంది?
అన్న ఇంతకుముందు డాక్టర్లను బయటికి పంపించి సెలైన్ ఇంకా సెలైన్ స్టాండ్ మీ కూడా తీశాడన్నా. ఎందుకన్నా పాత సామాన్లకు అమ్మేస్తాడా?
పేషెంట్ పేషెంట్ ఎలా ఉండు, అదో పేరెంట్స్ మీటింగ్లో టీచర్స్ కంప్లైంట్ ఇచ్చినట్టు ఏంటో ఇది? ఈ చంద్రబాబు వాళ్ళే ఈరోజు తొక్కిసలాట్లో బలయ్యాడు.
ప్రభుత్వం కాదన్న దీనికి కారణం, మేమే టోకన్ల కోసం తొందరపడి ఆ గుంపులోకి వెళ్ళాం.
ఈ తొక్కిసలాట ఏమో కానీ ఈ ప్రభుత్వాన్ని తొక్కేసే అవకాశం వచ్చింది. నువ్వెంత నన్ను నొక్కేస్తా ఉన్నావు? లేదు నొక్కేస్తా, నొక్కుతా.
అన్నా అన్నా ప్రస్తుతాలు వచ్చేసారన్నా.
ఈ ప్రభుత్వం చేతగానితనం వల్లే ఈరోజు తమ్మునికి చేతులు కాళ్ళు పోయాయి. మళ్ళీ తమ్ముని కోసం మళ్ళీ నేను హాస్పిటల్కి వస్తా.
మళ్ళీ అధికారంలోకి ఎలా అయినా రావు కానీ హాస్పిటల్ కూడా రాకన్నా.
అరే ఈసారి హాస్పిటల్కి వచ్చేటప్పుడు గోడలు తీసుకురారా.
అన్నా చూసేవారా, తండ్రి కొడుకులు అంత ఎక్కువ చలిలో కూడా దావోస్ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం తగ్గేదేలే అన్నంత కృషి చేస్తున్నారా.
అదే అన్య ప్రభుత్వంలో I T minister అయితే అమ్మ చలి నేను బోను అని చిన్నపిల్లల మారం చేశాడు కదా అన్న.
సాధారణంగా చలిలో ఉంటే ఎవరైనా స్నానం చేస్తామా?
నిజంగా చిన్నపిల్లడేరా, మార్నింగ్ ఏదో గుడ్డు తిని గుట్టుగా బతికేవాడిని అనవసరంగా I T minister చేశాడు.
మరి జగన్ అన్నకి ఇంగ్లీష్ రాదు కదా, ఎట్లా మేనేజ్ చేశాడు?
ఏముందిరా, ఏది అడిగినా
It was a very lengthy question.
అలా చూసేవాడు.
అన్న జగన్ అన్న కొబ్బరికాయ కొట్టాలంటే కూడా వంగలేడు, క్యారీ వన్ దిగాలన్నా ఎక్స్ట్రా స్టెప్స్ పెట్టేయాలి. కానీ బాబు గారు ఏంటన్న ఈ వయసులో కూడా అంత యాక్టివ్గా ఉన్నారు.
నొక్కేసేవాడు ఎప్పుడు నొప్పులతోనే ఉంటాడు, డెవలప్మెంట్ చేసేవాడు ధీరుడిలాగా ఉంటాడు. బాబు గారి లాగా ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టడం కోసం బాబు గారు ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నారురా. అప్పుడు హైదరాబాద్ కోసం, ఇప్పుడు అమరావతి కోసం.
అందరు కూడా జగన్ అన్నలాగా ఉన్నారు కదా అన్న. అధికారంలో ఉన్నప్పుడు ప్యాలెస్లోనే, అధికారం పోయినాక కూడా ప్యాలెస్లోనే, బ్రతుకంతా ప్యాలెసే.
ఈ పెద్దోళ్ళు ఉన్నారే, మన ప్రేమను ఎప్పుడు అర్థం చేసుకోరు.
పెద్దోళ్ళకే పెద్దన్నలా ఉన్నావు, వాళ్ళు ఒప్పుకోపోవడం ఏంటయ్యా? ఇక
నా ప్రేమను చాపలా పరిస్తే ఈ భూమి సరిపోదు తెలుసా?
భూమి సరిపోదు నిజమే. ఏ అమెజాన్ అడవిలోకో ఆఫ్రికాకో వెళ్ళిపోండి, మీ దరిద్రం పోద్ది.
ప్రేమించుకోవడానికి రెండు మనసులు కావాలి, అదే పెళ్లి చేసుకోవడానికి రెండు కుటుంబాలు కావాలి.
పెళ్లి చేసుకున్న కుటుంబం నుంచి బయటకు వచ్చి ప్రేమించుకొని మళ్ళీ ప్రేమ పెళ్ళి అని మాట్లాడతారు. మాట్లాడితే మీనింగ్ ఉండాలి, లవ్ చేయాలంటే ఏజ్ ఉండాలి, రెండు లేవు.
మాధురి, నేను చచ్చిపోతే నువ్వు ఏడుస్తావో లేదో కానీ నువ్వు ఏడిస్తే మాత్రం నేను చచ్చిపోతావు.
రాజు.
మాధురి,
ఇక్కడ మేము చచ్చిపోతున్నాం రా, చూడలేక.
ఏ లేచిపోదా ఉన్న మనగోడ లేచిపోదామా?
లేస్తే కింద పడేటట్టున్నాడు, లేచిపోవడం అవసరమా?
పండు.
ఏంటి పండు పండు అని పండు విసుకున్నాను విసుకుతున్నావు? మన విషయం వెళ్ళి మీ అన్నయ్యతో చెప్పొచ్చు కదా, అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు.
అన్నతోనా? నాకు భయం.
ఏం కాదు, నేను ఉన్నా కదా.
అబ్బా ఆగు పండు. అన్నయ్య, ఇతనే పండు, నేను లవ్ చేస్తున్నా ఇతన్ని.
ఏం పండే, నేరేడు పండా? ఇంత నల్లగా ఉన్నాడు, ఇంత నెల లవ్ చేసావే?
ప్రేమ గుడ్డిది కదన్నయ్య.
నేను గుడ్డోని కాదు కదే, నాకు నచ్చలా.
ఆయన నన్ను చాలా అడ్ చేశాడు, నేను పోతున్నా.
A few moments later.
పండు,
నువ్వు ఎందుకు వచ్చావు? మీ అన్నయ్య చూపించిన పెళ్లి చేసుకోపో.
మా అన్నయ్య మనం పెళ్లి కప్పుకున్నాడు.
ఎలా?
అలా. అన్నయ్య, మీకు నచ్చిన నేను చేసుకోవాలంటే నాకు నచ్చింది కూడా మీరు ఒకటి చెయ్యాలి.
ఏంటది?
నాకు మీ ఆస్తుల సగం వాటా రాసి ఇవ్వాలి.
ఆస్తిలో వాటానా? టాటా, నీకు నచ్చిన చేసుకోపో.
మీ అన్నయ్యలో నాకు జగనన్న కనిపించాడు.
మా అన్న పేరు కూడా జగనే.
అయితే తప్పులేదు. పద. అన్న పాపం తిరుపతిలో ఆరుగురు భక్తులు చనిపోయారు అన్న తొక్కిసలాటలో.
ఆ తొక్కిసలాటలో నిన్నెవరో తొక్కుతున్నట్టు అన్ని రకాల ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నావు ఏంటన్నా?
బాధగా ఉందిరా.
నిజం చెప్పన్నా, నీకు లోపల చాలా ఆనందంగా ఉంది కదా?
అని చెప్తావారా? It's a press meet time. ఊహూహూహు ఊహూహూహు. చాలా బాధగా ఉంది. అక్కడ ఆరుగురు చనిపోయారు. దీనికి కారణం ఎవరండి? ప్రభుత్వం. ఈ చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నారండి సామాన్యులకి? అదే మా హయాంలో తిరుపతిలో సామాన్యుల కోసం ఏం చేశాం?
సామాన్యులకి ఏం చేయలే, డబ్బున్న వాళ్ళకే టికెట్లు అమ్ముకున్నావు.
ఊకో, చనిపోయిన వాళ్ళకి ఇరవై లక్షలు ఇస్తా ఉన్నారు. నేను కోరుకునేది ఒక్కొక్కరికి యాభై లక్షలు ఇవ్వాలా, కోటి రూపాయలు ఇవ్వాలా.
ప్రభుత్వం ఎలాగో ఇస్తుంది కానీ ప్రతిపక్ష హోదా అడుగుతున్నావు, మనం కూడా పది లక్షలు వచ్చు కదన్నా.
ఏం మాట్లాడుతున్నావురా? ఆ ఒకటే రక్కు. నేను మాత్రం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటా.
మహానుభావుడు. జగనన్న ప్రభుత్వంలో పార్టీ ఆఫీస్ ఏదో ప్రభుత్వ ఆఫీస్ ఏదో తెలిసేది కాదు. అన్నిటి మీద పార్టీ రంగులు, అన్న ఫోటోలు. సంక్షేమ పథకాలు అయితే మరీ ఘోరం, పోస్టర్ నిండా అన్న ఫోటోనే.
అవునన్న, అన్న స్కీమ్ చిన్నది కానీ స్కామ్ పెద్దది. ఏ స్కీమ్ చేసినా కూడా అన్న ఫోటో అండ్ కలర్ మస్ట్.
అదే ఈ కూటమి ప్రభుత్వంలో చేసే మంచి కనపడాలనుకుంటున్నారు కానీ మనుషులు కనపడాలనుకోవట్లా. అందుకే పోస్టర్లో ఫోటోలు వేయించుకోవట్లా.
జగన్ అన్నదైతే ఎమోషన్ తక్కువ, ప్రమోషన్ ఎక్కువ.
అదే కూటమి ప్రభుత్వంలో అయితే ఎమోషనల్ సెలబ్రేషను. అదే లోకేష్ బాబు అయితే అమ్మాయి అడగగానే సీసీ కెమెరా పెట్టించాడు రా. అదే జగనన్న ప్రభుత్వంలో అయితే
ఏముంది, ఉన్న కెమెరా వల్ల కొట్టి లోపల పోతుండే. గోరంట్ల మాధవ్ దానికే ఉన్నాడు కదా.
కూటమి ప్రభుత్వం అంటే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా నడిపించే ప్రభుత్వం రా.
అదే జగనన్న ప్రభుత్వంలో అయితే ల్యాండ్ ఆర్డర్ ఉండదు, కావాల్సింది ఆర్డర్ చేసి లాక్కుంటారు, అది ల్యాండ్ అయినా శాండ్ అయినా.